అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని బీఆర్ఎస్ అధినేత kcr నిర్ణయించారు. ఈ నెల 29న ప్రారంభమయ్యే సమావేశాలకు తాను వస్తానని, అధికార పక్షం ఎలాంటి ఎజెండాను ఖరారు చేస్తుందో చూసి ముందుకు వెళ్తామని పార్టీ శ్రేణులతో అన్నారు. పార్టీ నాయకులతో ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ లో kcr సమావేశమయ్యారు. అసెంబ్లీ సమావేశాల్లో పార్టీ పరంగా అనుసరించే వ్యూహంపై నేతలకు దిశానిర్దేశం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అంశంపై అటు అసెంబ్లీ సమావేశాల్లో, ఆ తర్వాత క్షేత్రస్థాయిలో బలంగా పోరాటం చేద్దామని kcr స్పష్టం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి కారణంగా తెలంగాణకు అన్యాయం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు అంశంపై అసెంబ్లీ సమావేశాల తర్వాత మహబూబ్ నగర్ సమీపంలోని మండల కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. అసెంబ్లీ సమావేశాలు 15 రోజులుండేలా అధికార పక్షాన్ని డిమాండ్ చేయాలని సమావేశంలో నిర్ణయించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. నాటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు ఎప్పుడు ద్రోహమే చేస్తోందన్నారు kcr. తెలంగాణ కోసం పుట్టిన బీఆర్ఎస్ కు తప్ప మరే ఇతర పార్టీకి రాష్ట్ర ప్రయోజనాల విషయంలో పట్టింపు ఉండదన్నారు. నీళ్ల ప్రయోజనాల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని ఎండగడదామన్నారు. ప్రజల్లోకి వెళ్లి ఉద్యమాలు నిర్మిద్దామన్నారు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని అసెంబ్లీ వేదికగా వివరిద్దామని తెలిపారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై బీఆర్ఎస్ నుంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు పట్టుపడదామన్నారు.
రాష్ట్రంలో రైతాంగం అనేక సమస్యలు ఎదుర్కొంటోందన్నారు kcr. ఎరువులు దొరక్క రైతులు అవస్థల పాలవుతున్నారని, ఈ విషయంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని kcr అన్నారు. రైతులకు బోనస్ ఇవ్వట్లేదన్న kcr కరెంటు కూడా సరిగ్గా రావడం లేదన్నారు. రైతాంగ సమస్యలపై అసెంబ్లీలో బలంగా పోరాడాలని పార్టీ నేతలకు సూచించారు. ఫార్మాసిటీ హిల్ట్ పాలసీపై సమగ్ర చర్చకు గట్టిగా పట్టుపట్టాలన్నారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదన్నారు. ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, వీటన్నింటిపై అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ను నిలదీయాలని సూచించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, ఇక అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరు కానున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఎస్ మౌనిక, ఈ నెల 29 నుంచి మనకి అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే ఈ సమావేశాలకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఈ సమావేశాలకి హాజరవుతారని మనకి పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. నిన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో kcr అధ్యక్షతన మూడు జిల్లాలకు సంబంధించి మూడు ఉమ్మడి జిల్లాలు అంటే ఒకటి పాలమూరు, ఇంకోటి రంగారెడ్డి, మూడు నల్గొండ మాజీ మంత్రులతో kcr సమావేశం నిర్వహించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించి జరుగుతున్నటువంటి అన్యాయం పైన మరోసారి నేతలతో kcr చర్చ చేశారు. కాబట్టి మూడు జిల్లాల్లో భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే kcr ఆదేశించారు. కాబట్టి ఏ సమయంలో బహిరంగ సభ ఉండాలనే దానిపైన కూడా నిన్న ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి మనకి సంక్రాంతి తర్వాత లేదంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత, అంటే అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి వరకు ఉంటాయో అనేది క్లారిటీ లేదు. కాబట్టి సో ఇక సంక్రాంతి తర్వాత మనకి మొదటి బహిరంగ సభ పాలమూరులో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే అవకాశం ఉంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఆ జిల్లా ప్రజలకు వివరించాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దాని తర్వాత ఇక అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కాబట్టి అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దానిపైన కూడా kcr నేతలకు ఒక దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి సమావేశంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటుగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఉన్నారు. కాబట్టి సో ఇక ఒక దిశానిర్దేశం వాళ్ళకి చేయడం జరిగింది. ప్రధానంగా అసెంబ్లీ సమావేశాల్లో అనేక అంశాలు చర్చకు పట్టుబట్టాలని kcr ఒక దిశానిర్దేశం చేశారు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఖచ్చితంగా అసెంబ్లీలో చర్చ జరగాలని బీఆర్ఎస్ పార్టీ ఈసారి డిమాండ్ చేసే అవకాశం ఉంది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు, ప్రత్యేకంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీ కానీ, మహిళలకు ఇచ్చినటువంటి హామీ కానీ, సో ఇలా ఓవరాల్గా మొత్తం 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చింది. కాబట్టి సో ఇవి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఎంతవరకు హామీలు అమలయ్యాయి, ఎంతవరకు హామీలు అమలు కాలేదనే విషయాలపైన కూడా అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ తీరుని ఎండగట్టాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. అంటే ఒకవైపు ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఎండగట్టేందుకు సిద్ధమైంది బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు అసెంబ్లీ సాక్షిగా ప్రభుత్వ తీరుని ఎండగట్టేందుకు కూడా సిద్ధమవుతుంది. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అంశం, ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు 1, 2, 3 రోజుల్లో పరిమితం కాకుండా డిమాండ్ చేయాలని చెప్పేసి దాదాపుగా 15 రోజుల పాటు అసెంబ్లీ శీతాకాల సమావేశాలు ఏర్పాటు చేస్తే అనేక అంశాలు చర్చ జరుగుతాయి, ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఇవాళ అధికార కాంగ్రెస్ పార్టీ 1-2 రోజులు మాత్రమే తూతూ మంత్రంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తుంది. కాబట్టి ఈ విధంగా నిర్వహించడం సరైనది కాదు అని చెప్పేసి మనకి మొదటి రోజు అంటే ఈ నెల 29 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. కాబట్టి సో అదే రోజు ప్రధానంగా డిమాండ్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి అదే రోజు kcr కూడా అసెంబ్లీకి హాజరవుతారు. చాలా ఉత్కంఠగా కూడా ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరవుతారా లేదా అని రేవంత్ రెడ్డి అనేక సభలు సమావేశాల్లో చెప్తూ వస్తారు. కాబట్టి సో ఈసారి అసెంబ్లీ సమావేశాలకి kcr హాజరవుతారని మనకి పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి నిన్న కేటీఆర్ కూడా ఒక విషయం చెప్పారు. kcr మీడియా ముందుకు వచ్చి మాట్లాడితేనే గజగజ వణికిపోతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాబట్టి అసెంబ్లీకి వస్తే గుండె ఆగి చనిపోతారని చెప్పేసి కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి అసెంబ్లీకి kcr వస్తే అది ఇంకొకలాగా ఉంటుందని చెప్పేసి కూడా కేటీఆర్ అన్నారు. కాబట్టి kcr అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు కొంత వాడివేడిగా జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి అంశాన్ని చర్చకు పట్టుబట్టేలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసే అవకాశం ఉంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎల్టీపీ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీ వెనక్కి తీసుకునేలా కూడా ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు పట్టుబట్టే అవకాశం బీఆర్ఎస్ పార్టీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రధానంగా మాత్రం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం, ఎందుకంటే 90 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఇవాళ 45 టీఎంసీలకే పరిమితం చేసుకోవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్న చేస్తుంది.
Right.
కాబట్టి దానివల్ల ఇటు ఉమ్మడి పాలమూరుకు తీవ్ర అన్యాయం జరుగుతుంది సాగునీరుకి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకి కొన్ని వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా సాగునీరుకి తీవ్ర అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి సో ఈ అంశాన్ని ప్రజలకి ఖచ్చితంగా వివరించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి సో ప్రత్యేకించి దీనిపైన ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఇటు అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి సంబంధించిన అంశం చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది. మరోవైపు సంక్రాంతి పండగ తర్వాత కూడా భారీ బహిరంగ సభల్లో కూడా ఇదే మెసేజ్ ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఆ సభలకు ఆ గులాబీ దళపతి kcr కూడా హాజరవుతారు, ఒక సందేశం కూడా ఇవ్వబోతున్నారు.
Right.
కానీ అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం అనేక అంశాలపైన పట్టుబట్టాలని చెప్పేసి కూడా ఒక దిశానిర్దేశం నిన్న ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో నేతలకు kcr ఒక దిశానిర్దేశం చేశారు. ఇచ్చినటువంటి హామీలపైన ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా అంటున్నారు. రైతులకు ఇచ్చినటువంటి హామీ ఇంతవరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. యూరియా కొరకు గతంలో అనేక ఇబ్బందులు రైతులు పడ్డారు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఏనాడు కూడా రైతులు యొక్క యూరియా కేంద్రాల వద్ద క్యూ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు ఎందుకు ఆ పరిస్థితి దాపురించింది అనే విషయాన్ని కూడా అసెంబ్లీలో లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. అదేవిధంగా ఇచ్చినటువంటి మిగతా హామీలు ఏవైతున్నాయో మహిళలకు 2500 ఇస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి ఆ హామీ కూడా నెరవేర్చలేకపోయింది. నిరుద్యోగులకు ఇస్తామన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయింది. కాబట్టి సో ఆ అంశాన్ని కూడా అసెంబ్లీలో లేవనెత్తాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కాబట్టి అసెంబ్లీ సమావేశాలకు kcr హాజరవుతారని చెప్పేసి కూడా పార్టీ వర్గాలు తెలుస్తుంది. దాని తర్వాత సంక్రాంతి తర్వాత ఈ యొక్క భారీ బహిరంగ సభలకు సంబంధించినటువంటి అంశం కూడా క్లారిటీ, తేదీలు కూడా మనకి క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉంది. Mounika.
Right Saidulu, thank you. Breaking news చూస్తున్నాం. నేడు తెలంగాణ కమిషన్ ముందుకు నటుడు శివాజీ వెళ్లనున్నారు. ఇటీవల మహిళలపై శివాజీ అనుచిత వ్యాఖ్యలు చేశారు. సామాన్లు కనిపించేలా డ్రెస్సులు వేసుకోవద్దని కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. శివాజీ వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంది. శివాజీకి మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. దీంతో ఇవాళ మహిళా కమిషన్ ఎదుట శివాజీ హాజరు కానున్నారు. సినిమా ప్రమోషన్లో భాగంగా శివాజీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు గాను మహిళా కమిషన్ శివాజీకి నోటీసులు ఇచ్చింది. ఈరోజు తెలంగాణ కమిషన్ ముందుకు నటుడు శివాజీ వెళ్లనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
నటుడు శివాజీ ఈ రోజు ఉమెన్ కమిషన్ ముందు హాజరు కావాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ ఉమెన్ కమిషన్ అధికారులు శివాజీకి నోటీసులు కూడా సర్వ్ చేశారు. ప్రస్తుతము గతంలో మహిళల పట్ల ఒక దండోరా ఈవెంట్ సంబంధించినటువంటి మూవీ ఈవెంట్ లో శివాజీ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పెద్ద ఎత్తున శివాజీపై అటు మహిళా సంఘాలు కావచ్చు, మరోవైపు కొంతమంది సామాజికవేత్తలు కూడా శివాజీ మాట తీరుపై కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అయితే ఇటీవల కాలంలో శివాజీ తన వ్యాఖ్యల్లో దొర్లినటువంటి అసభ్య పదాలకు బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పారు. దీంతో మహిళా కమిషన్ అనుచిత మహిళలపై శివాజీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై కూడా తెలంగాణ మహిళా కమిషన్ సీరియస్ కావడంతో వెంటనే శివాజీ నేరుగా హాజరై వివరణ ఇవ్వాలంటూ కూడా శివాజీకి ఇటీవల కాలంలో తెలంగాణ మహిళా కమిషనర్ నేరెళ్ల శారద శివాజీకి నోటీసులు సర్వ్ చేసింది. ఈ రోజు ఉదయం 11 గంటలకు మాస్టర్ ట్యాంక్ లో ఉన్నటువంటి తెలంగాణ ఉమెన్ కమిషన్ కార్యాలయం ముందు శివాజీ హాజరయ్యి తన వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలంటూ కూడా ఆ నోటీస్ లో మహిళా కమిషన్ పేర్కొన్న నేపథ్యంలో మరి ఈ రోజు శివాజీ హాజరవుతాడా లేదా అన్నది కూడా మరి కాసేపట్లో క్లారిటీ కూడా వచ్చే అవకాశం. ఇప్పటికే తన కెరీర్ లో ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. మహిళలంటే తనకు ఎంతో గౌరవం కాబట్టి మహిళలకు సంబంధించినటువంటి కొన్ని పదాలను తాను దొర్లాను, దానికి బేషరతుగా తన స్టేట్మెంట్ ని కట్టుబడి ఉన్న ఆ రెండు పదాలు ఏదైతే సమాన్లు కనిపించేలాగా అమ్మాయిలు డ్రెస్లు, మహిళలు డ్రెస్లు వేసుకోవడం కరెక్ట్ కాదు అని ఏదైతే కామెంట్ చేస్తాడో దాన్ని వెంటనే వెనక్కి తీసుకున్నాను. తన మాటలకు బేషరతుగా మహిళా లోకానందు కూడా మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తూ ఇటీవల కాలంలో శివాజీ తన ఇన్స్టాలో ఒక సెల్ఫీ వీడియోను కూడా పోస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు మరోవైపు మహిళా సంఘాలు కూడా శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలపై కూడా కొంతమంది మహిళా నేతలు కావచ్చు, మహిళా సంఘాలు కావచ్చు, మరోవైపు హీరోయిన్స్ కావచ్చు, మరోవైపు బుల్లితెర నటులు కూడా శివాజీ మాట తీరుపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఒక నటుడుగా, ఒక సీనియర్ యాక్టివిస్ట్ గా ఉన్నటువంటి శివాజీ ఈ రకంగా మాటలు చేయడం, అది కూడా మహిళలపై ఈ రకంగా అసభ్యంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించదంటూ కూడా కొంతమంది మహిళలు, అదేవిధంగా సినీ ఆర్టిస్టులు, అదేవిధంగా బుల్లితెర నటులు కూడా డిమాండ్ చేస్తారు. ఈ రోజు తెలంగాణ ఉమెన్ కమిషన్ కూడా శివాజీని నేరుగా హాజరై వివరణ ఇవ్వాలని చెప్పింది. కాబట్టి ఈ రోజు 11 గంటలకు విచారణకు మరి హాజరవుతారా లేదా, మరి దీనిపై శివాజీ ఎలాంటి తన స్టేట్మెంట్ ఇస్తాడనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు.
Right Sunil, thank you. Breaking news చూస్తున్నాం. ఆన్లైన్ గేమ్స్ కు నిండు ప్రాణం బలైంది. ఉరేసుకుని యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మేడ్చల్ జిల్లా సూరారంలో ఘటన జరిగింది. ఆన్లైన్ గేమ్స్ లో పెట్టుబడి పెట్టిన రవీందర్ మోసపోవడంతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. తన చావుకు ఎవరూ బాధ్యులు కాదంటూ సెల్ఫీ వీడియో తీసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
అనుకుంటున్నానో నాకే తెలుస్తలేదు యాక్చువల్గా. అందుకే ఫైనల్గా నేను ఒకటి అనుకున్నా. Hi my dear family members and friends, sorry, నేను తప్పు చేయాలనుకుంటున్నాను, కాబట్టి చేయాల్సి వస్తుంది. నేను లవ్ వల్ల చనిపోవాలనుకుంటలేదు, దేని వల్ల చనిపోవాలి అనుకుంటలేదు. నాకు ఎలా ఉందంటే ఇప్పుడు నా లైఫే నాకు వేస్ట్ అనిపిస్తుంది. అటు నా ఫ్యామిలీని హ్యాపీ ఉంచలేకపోతున్నా, ఇటు ఫ్రెండ్స్ దగ్గర నమ్మకం పోగొట్టుకుంటున్నా, అన్నీ నా వల్లనే అవుతున్నాయి. అది ఎందుకు నాకు తెలియట్లేదు. నేను ఎందుకు బతుకుతున్నానో ఎందుకు ఉంటున్నానో నాకే తెలుస్తలేదు యాక్చువల్గా. అందుకే ఫైనల్గా నేను ఒకటి అనుకున్నా, నేను చనిపోదాం అనుకుంటున్నా. నా చావుకి ఎవరు కారణం కాదు, నా చావుకి నేనే కారణం. అందరికీ ముందే చెప్తున్నా, నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఆన్లైన్లో గేమ్ ఆడదా, దానివల్ల నేను చనిపోడు అంతే. రీసెంట్గా మా ఫ్రెండ్ చనిపోయిండు. అప్పుడు అది చూసిన మారలు కదా, అతి ఆశ, ఆశ మనిషికి ఆశ ఎంత ఉందో ఉంటుంది, ఆశ అనేది ఉంటుంది, కానీ అది కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. ఇక ముందు నా ఫ్రెండ్స్ ఎవరు ఇలా ఆన్లైన్లో గేమ్స్ ఆడి మనీ పోగొట్టుకోవద్దు, నాతోనే లాస్ట్ అయిపోవాలని చెప్పి నేను అనుకుంటున్నా. Hi my dear family members and friends, sorry, నేను తప్పు చేయాలనుకు.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
గేమింగ్ యాప్ బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకున్న ఒక వ్యక్తి ఒక సెల్ఫీ వీడియో తీసుకొని సూసైడ్ కూడా చేసుకున్నాడు. ముఖ్యంగా చూస్తే సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆన్లైన్ లో బెట్టింగ్ సంబంధించి పూర్తిగా అతను ఆ యొక్క ఆర్థికంగా నష్టాల బాట పడ్డాడు. అంతేకాకుండా పూర్తిగా డబ్బులన్నీ కూడా పోగొట్టుకున్నాడు. దీంతో మనస్తాపానికి గురైన యొక్క రవీందర్ 24 సంవత్సరాలు అతను యొక్క సెల్ఫీ వీడియో తీసుకొని తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని, అంతేకాకుండా తన ఆత్మహత్యకి ఎవరు కూడా బాధ్యులు కాదంటూ కూడా ఈ యొక్క సెల్ఫీ వీడియోలో పూర్తిగా తనకు సంబంధించి ఎందుకు లాస్ అయిన దానిపైన కూడా పూర్తిగా సెల్ఫీ వీడియోలో పూర్తిగా వివరించాడు. మరోవైపు పోలీసులు కూడా కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసుకుని దర్యాప్తు కూడా చేస్తున్నారు. మరోవైపు చూస్తే ఇలాంటి బెట్టింగ్ యాప్ సంబంధించిన నేపథ్యంలో ఎవరు కూడా బెట్టింగ్ యాప్ లో డబ్బులు పెట్టొద్దని చెప్పి పోలీసులే చాలా రోజుల నుంచి కూడా అవగాహన సంబంధించి కూడా చెప్తున్నారు. కానీ మాత్రము చాలా మంది యొక్క బెట్టింగ్ యాప్లకు సంబంధించి అలవాటు పడి పూర్తిగా డబ్బులు కూడా పోగొట్టుకుంటున్నారు. అంతేకాకుండా డబ్బులు పోగొట్టుకోవడంతో పాటు ఇటు ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నారు. ఎందుకంటే ఇతరుల నుంచి డబ్బులు తీసుకొచ్చి ఒక గేమింగ్ సంబంధించిన దాంట్లో డబ్బులు పెట్టి పూర్తిగా పోగొట్టుకుంటున్న నేపథ్యంలో ఎవరు కూడా ఇలాంటి గేమింగ్ యాప్స్ సంబంధించిన ఎవరు కూడా ఆడొద్దని చెప్పి ఇప్పటికే ఇటు పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఇటు పిల్లలు కూడా ఇలాంటి గేమింగ్ యాప్లకు సంబంధించి అలవాటు పడుతున్నారు కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా చెప్తారు. అయితే రవీందర్ మాత్రం పూర్తిగా గేమింగ్ సంబంధించిన నేపథ్యంలో ఎన్ని లక్షల వరకు పోగొట్టుకున్నారో దానిపైన కూడా దర్యాప్తు జరుపుతున్నాము. అంతేకాకుండా పూర్తి వివరాలు ఆ యొక్క ఇన్వెస్టిగేషన్ తర్వాత చెప్తామని చెప్పి మరోవైపు పోలీసులు చెప్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులకు సంబంధించి యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకుంటున్నారు పోలీసులు. ఎప్పటి నుంచి యొక్క గేమింగ్ యాప్స్ ఆడుతున్నారు, ఇంకా ఎవరెవరి వద్ద డబ్బులు తీసుకున్నారు దానిపైన కూడా కుటుంబ సభ్యుల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారు పోలీసులు.
అయితే ఆన్లైన్ గేమ్స్ ఆడొద్దని ఎంత అవేర్నెస్ తీసుకొస్తున్నా కూడా ఇలా ఆడుతూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. సో దీన్ని ఎలా చూడాలి అండ్ ఎలా తెలుసుకుంటారు ఇంకా ఈ గేమ్స్ ఆడకూడదని?
అయితే చాలా రోజుల నుంచి కూడా చాలా మంది కూడా ఈ యొక్క గేమింగ్ సంబంధించిన యాప్లలో డబ్బులు పెట్టుకొని పొడగొట్టుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క లోన్లు తీసుకుంటున్నారు. ఆ లోన్లు తీసుకొని యొక్క డబ్బులు కట్టలేక చాలా మంది కూడా సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూస్తున్నాము. అంతేకాకుండా ఇతరుల నుంచి కూడా 10 రూపాయల వడ్డీ కూడా డబ్బులు తీసుకొని వారికి తిరిగి ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే పోలీసులు మాత్రం చాలా రోజుల నుంచి కూడా చెప్తున్నారు, ఈ యొక్క గేమింగ్ సంబంధించిన యాప్ల వద్ద ఎవరు కూడా దానికి అలవాటు పడొద్దు, ఎందుకంటే ఇదంతా కూడా మోసపూరితమైన గేమ్స్ కాబట్టి వాటిని ఆడితే మాత్రం మన డబ్బులే పోతాయి కానీ మనకు వచ్చేటి ఏమి ఉండవు అని చెప్పి కూడా చాలా రోజుల నుంచి కూడా పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఈ యొక్క గేమింగ్ సంబంధించిన యాప్లు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాటిని కూడా పూర్తిగా బ్యాన్ చేస్తున్నా కూడా కొత్త కొత్త యాప్స్ సంబంధించిన నేపథ్యంలో వస్తున్నాయి కాబట్టి వాటి వల్ల పూర్తిగా ఈ యొక్క ఎవరైతే ఆడతారో గేమింగ్ సంబంధించిన వారంతా కూడా బారిన పడి యొక్క డబ్బులు పొడగొట్టుకుంటారు. ఇట్లా రవీందర్ సేమ్ ఇదే తరహాలో కూడా చాలా మంది సూసైడ్ చేసుకున్న దాఖలాలు కూడా చూసాము. అలాంటి యొక్క సిచ్యువేషన్ క్రియేట్ కాకుండా ఉండాలంటే ఎవరు కూడా ఈ యొక్క గేమింగ్ సంబంధించిన యాప్లకు బానిస కావద్దు అనేది మాత్రం ప్రధానంగా ఇటు పోలీసులు కూడా చెప్తున్నారు.
Right Pavan, thank you. Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ డ్రగ్స్ పరారీ కేసులో ప్రముఖ హీరోయిన్ సోదరుడి పేరు వెలుగులోకి వచ్చింది. హీరోయిన్ సోదరుడి కోసం ఈగల్ టీం గాలిస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్లో గుర్తింపు ఉన్న ప్రముఖ హీరోయిన్ సోదరుడి కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. ట్రూ బజార్కు చెందిన నితిన్ సింఘానియా, శ్రేణిక్ సింఘ్వి అరెస్టుతో హీరోయిన్ సోదరుడి పేరు వెలుగులోకి వచ్చింది. వీరిద్దరి నుంచి హీరోయిన్ సోదరుడు డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు విచారణలో వెల్లడైంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
డ్రగ్స్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రస్తుతం పోలీసులు కీలకమైనటువంటి వ్యక్తుల కోసం ఆరోపిస్తున్నారని చెప్పాలి. ఇందులో భాగంగానే చూసుకుంటే మాత్రము ఒక ప్రముఖ హీరోయిన్ కు సంబంధించినటువంటి సోదరుడు ఏదైతే ఉన్నారో అతను హీరో ఉన్నట్టుగా అయితే గుర్తించారు. హీరోయిన్ సోదరుడి కోసం ఇప్పటికే మిగతా టీం దిగడం జరిగింది. ట్యాంక్ పోలీసులు మొత్తం తను ఎక్కడున్నాడు అనే దానికి సంబంధించి ప్రస్తుతం ఎంక్వైరీ అయితే మొదలు పెట్టారు. టాలీవుడ్, బాలీవుడ్ లో గుర్తింపు ఉన్నటువంటి ఆ ప్రముఖ నటి ఎవరైతే ఉన్నారో ఆమె సోదరుడు ప్రస్తుతం అతను అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఫ్రూట్ బజార్ కు చెందినటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో నితిన్ సింగినియా, అతను శ్రేణిక్ సింఘ్వి, వీళ్ళ అరెస్టుతో ప్రస్తుతం నటి సోదరుడి పేరైతే తెర మీదకి వచ్చింది. ఇద్దరు వ్యాపారవేత్తల నుంచి కూడా నటి సోదరుడు డ్రగ్స్ కొనుగోలు చేసినట్టుగా అయితే సమాచారం. సో ఇందులో ప్రధానంగా 43 గ్రాముల కొకైన్, MDMA drugs కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పోలీసులు అతను ఎక్కడున్నాడు అనే దానికి సంబంధించి విచారణ అయితే మొదలు పెట్టారు. ఆ ప్రముఖ హీరోయిన్ సంబంధించినటువంటి సోదరుడు కావడంతో చాలా కీలకంగానే కేసు మారిందని చెప్పాలి. ఇక్కడ ఒకటి, ఇతను సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేకపోయినప్పటికీ కానీ ఇతను ఆ ప్రముఖ హీరోయిన్ కు సోదరుడు కావడంతో ప్రస్తుతం అతను పోలీసులకు దొరికితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది అనేది ఇప్పుడు చాలా కీలకం. సో అజ్ఞాతంలో ఉన్నటువంటి అతని కోసం అయితే ప్రస్తుతం మాసబ్ ట్యాంక్ పోలీసులు రంగంలోకి దిగి విచారణ అయితే మొదలు పెట్టారు.
Right Madhu, thank you. Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో నేడు సిడబ్ల్యూసీ సమావేశం జరగనుంది. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై సమావేశంలో చర్చించనున్నారు. ఇందిరాభవన్లో సిడబ్ల్యూసీ భేటీ జరగనుంది. జీ రామ్జీ చట్టంలోని లోపాలపై చర్చించనున్నారు. దేశవ్యాప్త ఆందోళనకు కార్యాచరణ ఖరారు చేసే అవకాశం ఉంది. సిడబ్ల్యూసీ మీటింగ్లో cmrevanth reddy పాల్గొనున్నారు. రేపు కాంగ్రెస్ పెద్దలతో రేవంత్ భేటీ కానున్నారు. నామినేటెడ్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై కాంగ్రెస్ పెద్దలతో సీఎం రేవంత్ చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
ఎస్ మౌనిక, ఇందిరా భవన్లో ఈరోజు సిడబ్ల్యూసి సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలతో పాటు కాంగ్రెస్ పాలిత ముఖ్యమంత్రులు కూడా ఈ సమావేశానికి హాజరు కాబోతా ఉన్నారు. ప్రధానంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇటీవల మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ చట్టం కూడా, కొత్త చట్టం కూడా దాని స్థానంలో తీసుకురావడం జరిగింది. ఏదైతే జీరామ్జీ చట్టం తీసుకురావడం జరిగిందో దీనికి వ్యతిరేకంగా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు చేసిన నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈ అంశాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకువెళ్లేందుకు ఈ సిడబ్ల్యూసి సమావేశాలను వేదికగా చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. ఆ దేశవ్యాప్త ఆందోళనలకు పెద్ద ఎత్తున పిలుపునివ్వాలని, ఎందుకంటే ఈ చట్టం ఏదైతే కొత్త చట్టం తీసుకురావడం జరిగిందో రాష్ట్రాలపై పెనుభారం మోపుతా ఉంది బీజేపీ ప్రభుత్వం అని చెప్పి కూడా ప్రజల్లోకి మరింతగా తీసుకువెళ్లేందుకు సిడబ్ల్యూసిలో చర్చించబోతా ఉన్నారు. ఇక దీంతో పాటు
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి అనే దానిపై ఈరోజు ఈ సమావేశంలో మేధోమథనం చేయబోతా ఉన్నారు. ఈ సమావేశంలో పాల్గొనడానికి రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ నిన్న రాత్రే ఢిల్లీ బయలుదేరి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రాబోయే 5 రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి కూడా ఈ సిడబ్ల్యూసీ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. పశ్చిమ బెంగాల్, అదేవిధంగా అస్సాం, కేరళ, అదేవిధంగా ఇటు పుదుచ్చేరి, అదేవిధంగా తమిళనాడు, ఈ 5 రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఎట్లాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏదైతే విధానాలు ఉన్నాయో ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళాలి అనే దానిపై ఈ సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విషయాలు, అదేవిధంగా పార్టీని మరింత ఏ సమర్థవంతంగా నడిపించేందుకు ఎట్లాంటి కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఏదైతే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు, అదేవిధంగా ఇటు కర్ణాటక రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి ఏదైతే సీఎం మార్పు ఊహాగానాలకు సంబంధించి వీటి అన్ని అంశాలకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్టయితే తెలంగాణకు సంబంధించి ఏదైతే ఇటీవల ఢిల్లీలోనే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. త్వరలోనే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ఉంటుంది అని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ వర్గాల నుంచి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్న నేపథ్యంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి కూడా cmrevanth reddy రేపు కూడా ఢిల్లీలోనే ఉండబోతా ఉన్నారు. ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్దలను కలవబోతా ఉన్నారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకు సంబంధించి కూడా ఈ ముఖ్యమంత్రి పర్యటనలోనే ఒక కీలకమైనటువంటి చర్చలు జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. చాలా వరకు కూడా కొంతమంది మంత్రులు ఆ పోర్ట్ఫోలియోలు మారుస్తారు, కొంతమంది మంత్రులను కూడా మారుస్తారు, కొంతమంది ఏవైతే ఇప్పటికే 2 ఖాళీలు ఉన్నాయి మంత్రివర్గంలో, సో ఆ 2 ఖాళీలను పూర్తి చేయడంతో పాటు పూర్తిగా ఏదైతే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతుందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్న నేపథ్యంలో రేపు పార్టీ పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కాబోతా ఉన్నారు. ఇక వీటితో పాటు నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో పెండింగ్లో ఉన్నాయి. ఏవైతే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2024 ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కొన్ని నామినేటెడ్ పదవులను నియమించడం జరిగింది. చాలా వరకు కూడా ఇంకా కూడా అప్పుడు నియమించని ఏవైతే ఉన్నాయో పెండింగ్లో ఉన్న నామినేటెడ్ పదవులు ఉన్నాయి. వాటితో పాటు ఈ వచ్చే జూన్లో కూడా గతంలో నియమించినటువంటి నామినేటెడ్ పదవుల 2 సంవత్సరాల పదవీ కాలం పూర్తి కాబోతా ఉంది. ఇక ఈ నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక ఫైనల్ లిస్టు కూడా తయారైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఒక్కొక్క ఏదైతే పదవికి సంబంధించి ఇద్దరు పేర్లు ఖరారైనట్టుగా కూడా తెలుస్తూ ఉంది. వాటికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక పార్టీకి సంబంధించి ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ల విషయానికి వచ్చినట్టయితే కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు నియామకమైనప్పటికీ కూడా ఇంకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లు పెండింగ్గా ఉన్నాయి. వాటికి సంబంధించి ఇతర ఏదైతే ఆ నియామకాలకు కూడా ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇట్లా ప్రధానంగా పార్టీకి సంబంధించి తెలంగాణలో పార్టీని మరింత ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే అంశంపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ పార్టీ పెద్దలు భేటీ కాబోతా ఉన్నారు. ఈ రోజు జరిగే సిడబ్ల్యూసీ మీటింగ్లో మాత్రం ప్రధానంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, రాబోయే 5 రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించి ఎట్లాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలి, బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టే విధంగా కూడా ప్రజల్లోకి ఒక బలమైనటువంటి ఏదైతే ఆందోళనలు ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి అనే దానిపై ఈరోజు సమావేశంలో చర్చించి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే గత కొన్ని రోజులుగా కూడా ఇప్పటికే ఇటు ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఏవైతే ప్రధానంగా ప్రియాంక గాంధీకి అధికార బాధ్యతలు అప్పగించాలి అని చెప్పి కూడా కొంతమంది ఎంపీలు మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు. సో ఇట్లా మాట్లాడడం వల్ల కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ప్రజల్లో మరింత పలచనవుతుందని చెప్పేసి కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయొద్దు, ఏదైతే అధికార మార్పు అనేది సిడబ్ల్యూసీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు, కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల పార్టీ మరింత పలచన అవుతుంది. అదేవిధంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటే సిడబ్ల్యూసీ సమావేశాల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా అట్లాంటి ఎంపీలకు కూడా ఈ సమావేశంలో ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Right Raju, thank you.